హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. ఈరోజు అయితే వెన్నపూస ఎలా చేయాలో, నెయ్యి ఎలా కాచుకోవాలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియోలో చూసేయండి.
ఇది ఒక వారం రోజుల పాటు అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. పెరుగు మీద నుంచి అయితే తీసానండి మీగడ. అంటే చాలామంది పాల మీద నుంచి కూడా తీస్తారు. అలా కాకుండా పెరుగు మీద, అంటే మనం తోడు పెట్టేసిన పెరుగు మీద పైన తిట్టిలా వచ్చేస్తుందండి. మార్నింగ్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసాకైతే బయటికి తీస్తే పెరుగు తిట్టులా వస్తుంది అనమాట పైన. దాన్ని మట్టికి అలాగా అచ్చులా తీసేసి అయితే ఇందులో వేసేసుకుంటే అలాగా వారం రోజులు తీసిందండి మీగడ. అలా తీసి పెట్టుకుంటే నెయ్యి మంచి ఫ్లేవర్గా బాగుంటుంది. అలా తీసిన మీగడండి ఇది. చాలామంది అయితే పాల మీద మీగడ తీసేసి అందులో తోడుచుక్క అయితే వేస్తారనమాట. ఈ విధంగా చేయొచ్చు, ఆ విధంగా చేయొచ్చండి. ఈ నెయ్యి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలెక్ట్ చేసేసింది మనం ఒక బౌల్లో వేసుకుందాం. ఇలాగా పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే ఈ మీగడ వేసేస్తున్నాం. మొత్తం కూడా వేసేస్తాను. ఇలా వేసేసుకొని దీంట్లోకి అయితే కొంచెం వాటర్ ఉంచానండి. వాటర్ ఉంచేసి అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని కవం పెట్టేస్తానండి. కవం పెట్టేసి అయితే బాగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా చేయాలండి. ఇలా చేసుకుంటే మనకి అసలు వాటర్ ఏం వేయకండి, వాటర్ ఏమీ వేయకుండా ఇలా చేసేయండి. ఆల్రెడీ మనకి వెన్నపూస అనేది పైకి వచ్చేస్తుంది చూసారా, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. నేను మీతో షేర్ చేసుకుంటాను అన్నాను కదండి వీడియో, అందుకే 1 వీక్ అయితే ఆగేసి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే నేను 15 రోజులకి అలా తీసేసి అయితే డీప్లో స్టోర్ చేసుకొని తర్వాత అయితే చేసుకుంటానండి. ఇంక ఈ కొంచెం ఎందుకంటే మీకు మొన్న వీడియోలో చెప్పాను కదా షేర్ చేసుకుంటాను వీడియో అని, అందుకని చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మనకి స్టార్ట్ అయిపోయింది చూడండి వెన్నపూస పడటం. ఎప్పుడైనా సరే ఇలా చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి నెయ్యి. పెద్దవాళ్ళు చేసేవారు కదా, ఆ టైప్లో అయితే వస్తుందన్నమాట. దీని నుంచి వచ్చే మజ్జిగ కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు వేసవికాలం వచ్చింది కదా, ఇప్పుడైతే ఆ మజ్జిగ మనం తాగితే చాలా మంచిది. దాంతో కొంచెం మెంతులు, కొద్దిగా రైస్ వేసుకొని అయితే నానబెట్టేసుకొని పొంగడాలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఆల్రెడీ మనకి వెన్నపూస అనేది వస్తాం స్టార్ట్ అయిపోయిందండి. వచ్చేసింది చూస్తారా, వీడియోలో కనిపిస్తుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం ఇందాక పక్కన పెట్టుకున్న వాటర్ అయితే వేసేసుకుందాం.
ఇప్పుడైతే ఇలా తిప్పుకున్న దాంట్లోనూ వాటర్ వేసుకుందామండి. ఫస్టే వాటర్ వేయకూడదు అనమాట, తర్వాత వేసుకోవాలి వాటరు. ఇలా వాటర్ వేసేసుకుంటే చూసారా వెనపూస ఎలా తేలుతుందో పైకి. ఆల్రెడీ మనకు పడిపోయిందండి, అందుకని తేలిపోతుంది. ఇదిగోండి, ఇదంతా కూడా వెనపూసే. కొంచెం తిప్పుకుంటే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇలా తిప్పుకుందాం. ఇందులో ఇంకొంచెం వేసుకుందామండి. ఇంకొంచెం అయితే వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం కవ్వం తిప్పడానికి వీలుగా ఉండాలన్నమాట. దీన్ని పైకి చిందేస్తుందండి, అలా చిందకోకుండాను ఇలాగా లోతైన తెపాళ్ళలో పోసుకుంటే మనకి చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాం కదా, బాగా గట్టిగా ఇలా గిలగట్టేసుకుంటే తొందరగా పడిపోతుందండి. గిన్నెలోనూ లేట్ అవుతుందని నేను ఇలా తెపాళ్ళలో వేసేసుకున్నాను. ఇందులో అనుకోండి స్పీడ్గా చేసేసేయచ్చు అనమాట మనం. అందులో ఏంటంటే పైకి చిందేస్తుంది. మీకు దగ్గరికి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా పడిపోయింది వెనపూస. చూస్తున్నారు కదా ఎంత బాగా పడిందో చూడండి, ఇలా వచ్చేసింది. ఇంకొకసారి తిప్పుకుందాం. ఆ గిన్నెలో వేసి మనం 4-5 సార్లు అలా తిప్పుకున్నాం కాబట్టి కవంతో మనకి తొందరగా ఈజీగా అయితే ఇలా పడిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఇప్పుడైతే ఇలా మనకి వెన్నపూస వచ్చేసింది కదా, మనం బాండీతోటి వాటర్ పెట్టుకుందామండి. గిన్నెతోటి పెట్టేసేసుకొని ఇలాగా ఇందులో మనకి పడిన వెన్నపూస ఉంది కదా, దీన్ని అయితే ఇలా తీసేసి వాటర్లోకి వేస్తున్నానండి. మనం నీట్గా కడిగేసుకొని అయితే వెన్న చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వచ్చిన వెన్నపూస అయితే మనకి వాటర్లో తేలుతుందండి. మనకి బాగా రాకపోతే అసలు వాటర్లో కలిసిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా ఇలా చేస్తూ కలుపుకోవచ్చు, అంటే నీట్గా కడగవచ్చు అనమాట. నాకు ఒక 15 రోజులు 20 రోజులకి అలా చేస్తే ఖచ్చితంగా 3/4 కేజీ అట్లా అయితే నెయ్యి వస్తుందండి. మాకైతే 3/4 లీటర్ అయితే తీసుకొస్తామన్నమాట పాలు. అందులో తీసిన వెన్నండి ఇది.
డైరెక్ట్ అట్లానే తీసేసి కాసేస్తారు, కానీ అలా కాయకూడదండి. ఇలాగ నీట్గాను వాటర్లో 2 సార్లు అట్లా కడుక్కుంటే మనకి నెయ్యి వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి పెరుగులో నుంచి తీస్తాం కదండి, కొంచెం పులుపు వాసన అనేది ఉంటుంది కదా, అలా రాకుండాను ఈ మజ్జిగ అంతా కూడా బయటికి పోతుందండి ఇలా కడుక్కుంటే. ఈ కవ్వం కూడా మనకి ఇట్లా వచ్చిన మజ్జిగ ఉంది కదండి, చాలా చిక్కగా బాగుంటుందన్నమాట. మజ్జిగ చారు చేసుకోవచ్చు, దీంతో తాగొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా ఇష్టం లేదు అని అనుకుంటే దీంట్లోకి ఒక 2 గ్లాసులు బియ్యం, కొద్దిగా అండి ఇన్ని మెంతులు అయితే వేసుకొని ఇది బాగా నాణ్యకైతే మిక్సీ చేసుకుంటే పిండితోటి అట్టు వేసుకున్నా సరే బందోసులు అంటారు కదండి, అవి వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. సలవ కూడా చేస్తుంది అనమాట, మెంతులును మజ్జిగ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి దాంతో చేసుకుంటే. ఇంకా ఇప్పుడైతే నేను ఒకవేళ తాగితే మేమే తాగేస్తామండి, అంటే మధ్యాహ్నం టైంలోనూ చల్లగా ఉంటుందని చెప్పి అయితే తాగేస్తామన్నమాట. లేకపోతే నేను రైస్ నానబెడతాను, నానబెట్టి ఇది ఎలా వేసుకోవాలో మీకు అయితే చూపిస్తానండి వీడియోలో. ఇప్పుడైతే మనకి ఇది ఉంది కదండి, దీన్ని అయితే నీట్గా కడిగేసేసుకొని మనం గిన్నెలో వేసేసుకుందామండి. గిన్నెలో వేసేసి అయితే నెయ్యి కాసేస్తాను. కవ్వానికి ఉన్నది కూడా ఇలా తీసేసుకోవాలి. నేనైతే సపరేట్గా నెయ్యి కాచుకోవడానికి ఈ గిన్నె అయితే తీసుకున్నానండి. ఈ గిన్నె ఓన్లీ నెయ్యి కాయడానికే వాడతానమాట, ఇంకేమి చేయనండి నెయ్యి కాయడానికి. ఎప్పుడైనా దేవుడు ప్రసాదాలు చేసినప్పుడు అయితే కేసరి చేస్తానండి అందులోనూ. ఇప్పుడు ఇలా నీట్గా కడిగేసుకున్న వెన్నపూస అయితే దీంట్లోకి వేసేసుకుందాము. ఇది చెప్పాను కదండి, ఒక 7 రోజులు తీసిన వెన్నండి, అందుకని చెప్పి నేను ఇంకా ఎక్కువ కడగట్లేదు అనమాట. అదే మనం ఒక 20 డేస్ అట్లా పెట్టుకున్నదైతే ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇది ఇట్లా అయితే సరిపోతుందండి, ఎందుకంటే మంచి వాసన వస్తుంది, అందుకే ఇంకొంచేస్తుంది అనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా నెయ్యి అయితే కాచేద్దాం. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందామండి. నీట్గా కాగిపోతుంది. కాగిపోయి అయితే చాలా అంటే చాలా మంచి వాసన అయితే వస్తుందండి నెయ్యి. చూడండి, ఇలా నురగొచ్చేలాగైతే బాగా కాగనివ్వాలండి. మొత్తం అంతా కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా కాగాలన్నమాట. ఇప్పుడే స్టార్ట్ అయింది వాటర్ అంతా, అంటే మనకి ఇందులో వాటర్ ఉంటుందండి, అదంతా కూడా ఇంకిపోయి నెయ్యి పైకి తేలుతుందనమాట. ఈ నురుగంతా కూడా పోతుందండి నెయ్యి రెడీ అయ్యేటప్పటికి. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగట్టేస్తుంది. ఇదిగోండి, ఆల్రెడీ నెయ్యి రావడం స్టార్ట్ అయిపోయింది. మనం వెన్నపూస తీసుకుంటే ఒక్క 5 నిమిషాల్లో అయితే నెయ్యి రెడీ అయిపోతుందండి మనకి. వెన్నపూస దగ్గరే మనకి 10 నిమిషాలు టైం పడుతుంది అనమాట.
చూడండి, మనకి నెయ్యి ఎంత పైకి వచ్చేసింది చూసారా, నెయ్యి అంతా సపరేట్ అయిపోయింది. దీంట్లో ఉన్న పైన అంటే లోపల వెన్నలోనూ తుక్కు ఉంటుంది కదండి, అదంతా కూడా కిందకు వెళ్ళిపోయింది అనమాట. ఇదిగోండి మొత్తం అప్పుడే స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఇంకా నెయ్యి రంగు వచ్చే కొద్దీ కూడా మనకి వాసన అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగ రియల్గా చేసుకుంటే నెయ్యి బాగుంటుందండి. అసలు నేను మొన్న పెట్టిన వీడియోలో నెయ్యి అంతా కూడా పాడైపోయిందని చెప్పాను కదండి, అసలు వాడుకుంటానికి కూడా ఉపయోగపడదు అనమాట. అది అలా ఉంది. పర్ఫెక్ట్గా అంటే ఇలా చేసుకోండి, నెయ్యి చాలా బాగుంటుంది. అసలు అలా డైరెక్ట్గా మనం మేగడ అనేది పొయ్యి మీద పెడితే చాలా అంటే చాలా చిరాగ్గా ఉందన్నమాట వెన్న నెయ్యి అది. ఎందుకంటే మనకి పెరుగులో ఉన్న పులుపంతా కూడా అందులోకి దిగిపోతుంది కదండి, అందుకే అసలు బాగాలేదనమాట. ఇలా పర్ఫెక్ట్గా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. సరే అది కూడా ఒకసారి చూద్దామని అయితే అలా చేశానమాట. అస్సలు కుదరలేదండి, బాగాలేదు. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నెయ్యి కూడా మనకి మంచిగా వస్తుందండి. చూడండి, నెయ్యి మనకి రెడీ అయ్యేటప్పటికి మంచిగాను ఇందులో నుంచి అయితే బుడగలు అనేవి పైకి వస్తున్నాయి అనమాట. టపటపలాడే సౌండ్ వస్తుంది చూసారా, అలా వస్తుంటే మనకి నెయ్యి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు అనమాట. చూడండి, కలర్ కూడా మారింది మనకి. ఈ పైన నురగ వస్తుంది కదండి, ఈ నురగ ఆగిపోవాలన్నమాట. ఈ నురగ ఆగిపోతే మనకి నెయ్యి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. చూడండి ఎంత బాగుందో స్మెల్ అయితేనండి, మనం స్వీట్లు చేస్తే వస్తుంది చూడండి వాసన, అలా వస్తుందండి. ఇదిగోండి, ఇదనమాట పర్ఫెక్ట్ అయిన నెయ్యి. ఇలా చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్లో షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది కదా, స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను నేను. ఇదండి పర్ఫెక్ట్ నెయ్యి. నేను స్టవ్ ఆఫ్ చేశాను కదా, చల్లారేకైతే నెయ్యి ఎలా ఉందో మీకు షేర్ చేస్తాను.
ఇదిగోండి, మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది నెయ్యి. ఇప్పుడైతే ఇది వడపోసి చూపిస్తాను. చూడండి ఎంత తేటగా ఎంత బాగా వచ్చిందో, ఇలా రావాలి.
మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Bye friends.